రాజకీయాలకు అతీతంగా మహబూబ్ నగర్ను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని MP DK Aruna, MLA Yennam Srinivasa Reddy స్పష్టం చేశారు. జిల్లాకు అవసరమైన నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్షా అభియాన్ పథకం కింద 8 కోట్ల రూపాయలతో నిర్మించనున్న డైట్ కళాశాల నూతన భవనానికి MP, ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రేడియాలజీ హబ్, మాతా శిశు విభాగం వార్డు, ఈఎన్టీ ఆపరేషన్ థియేటర్ను, ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్లను ప్రారంభించి అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొన్నారు.
ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్ కి ఆ క్రిటికల్ కేసెస్ ని కూడా హ్యాండిల్ చేస్తూ వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్ లో తొందర లోపలనే మనకు అందుబాటులో రాబోతున్నది. ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా.